నువ్వు Abroad లో ఆకలితోనైనా బతకచ్చు, కానీ నీకు సాడిస్ట్ తెల్లదో ఎవరో ఒకరు నైబర్గా వస్తే మాత్రం నువ్వు చచ్చిపోతావు. ఎందుకని నేను చెప్తా విను. ఇందాక ఒక ఇన్సిడెంట్ అయింది. నేను పదకొండింటికి బాగా దుమ్ముగా ఉందని చెప్పి లైట్ వ్యాక్యూమ్ పెడదాం అని చెప్పి జస్ట్ ఆన్ చేశాను. కింద నుంచి దడేలు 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 అని పెద్దగా కర్ర పెట్టి కొట్టింది మా పైకి. నా ఫ్లోర్ అంతా అదిరింది. మా వాళ్ళు లోపల నుంచి ఫోన్ చేసి ఏంట్రా తల గోడకేసి కొట్టుకుంటున్నావా అంటున్నారు. ఇప్పుడు చెప్తుంది అసలు పాయింటే కాదు. మొన్న ఒక రోజు నాకు దూల ఫోన్ మాట్లాడుతా మాట్లాడితే ఈ కుర్చీ ఊగుతున్నా, ఈ కుర్చీతో ఇలా వెనక్కి వాళ్ళ వాళ్ళప్పుడు నేను కింద పడ్డా దడేలు అని చెప్పి నా తల గోడ గుద్దుకుంది. గుద్దుకున్న సెకండ్స్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అది కింద నుంచి దడేలు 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 అని కొట్టింది. అంటే పైన మనిషి ఉన్నాడా పోయాడా వాళ్ళకి సంబంధం లే, నాయిస్ రాకుండా పోతే చాలా వాళ్ళకి వాళ్ళు సేఫ్. అండ్ ఇంకోటి అది కూడా కాదు, ఒకసారి నాకు ఎందుకో ఫ్రస్ట్రేషన్ ఉన్నాను, కోపం వచ్చి నేను నా ఫుట్ ని నేలకేసి ఇలా జస్ట్ ఇలా ఇలా ట్యాప్ చేసా అంతే. నా ట్యాప్ చేయగానే కింద నుంచి మళ్ళీ కొట్టింది. అంటే నేను గట్టిగా కూడా కొట్టలా, నార్మల్ గా ఫ్రస్ట్రేషన్ లో ట్యాప్ చేస్తా, అది కింద నుంచి కొట్టింది భయ్యా సౌండ్. మళ్ళీ లీజింగ్ ఆఫీసర్ కంప్లైంట్. మన ఫుట్ ని బేర్ ఫుట్ ని ఇలా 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 పిల్లిలా నడవాలి దానికి కింద దానికి కొంచెం ఏమాత్రం గట్టిగా నడిచినా సరే కింద నుంచి కంప్లైంట్లు వచ్చేస్తాయి మనకి. పెద్ద సాడిస్ట్ ఇది, నా సవితిలా తగులుకుంది కింద నుంచి. ఏమో ప్రశాంతత ఉండదు మన దేశంలో. నీ అమ్మ ఎవడన్నా వచ్చి అన్న అడిగాడానికి ఏం సౌండ్ వస్తుంది, నా డబ్బులు నేను కడుతున్నా, నా ఇష్టం, నా కొంపలో నేను ఏదేం చేస్తాను గొడవ చేసుకుంటా. అసలు మరీ దారుణం ఇది. మనం ఇంకా పార్టీ చేసుకొని నాయిస్ వస్తే అది వేరు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కాదు అసలు. మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక అయి ఉంటే కనుక కింద కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది సేమ్ ఫీలింగ్ తో ఉన్నారా. వచ్చి ఉంటే కనుక like, share and follow for more. నేను మీ Bhupi vlog signing off. Bye.